హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన మరొక ముఖ్యమైన వార్త. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వార్త అండి. తప్పనిసరిగా వీడియోని లాస్ట్ వరకు చూడగలరు. అంగన్వాడీలకు గ్రేడింగ్లు, అవార్డులు. పోషకాహార తెలంగాణ లక్ష్యంగా అంగన్వాడీలు, మంత్రి సీతక్క. హైదరాబాద్లో జరిగిన ఈ మీటింగ్ గురించి చూద్దాం. పోషకాహార తెలంగాణనే లక్ష్యంగా పనిచేయాలని, అంగన్వాడీ కేంద్రాలు పూర్తి స్థాయిలో పనిచేసేలా చర్యలు తీసుకోవాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. పోషకాహార లోపం లేకుండా తల్లులు పిల్లల్ని ప్రోత్సహించేలా చూడాలని, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలియజేశారు. గురువారం సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. సంబంధిత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. చాలా ప్రాంతాల్లో చిన్నారులు లేరనే సాకు చెబుతూ మూడు వందల పదమూడు సెంటర్లు ఇంకా తెరుచుకోకపోవడంపై మండిపడ్డారు. వచ్చే విద్యా సంవత్సరంలో అన్ని కేంద్రాలు చిన్నారులతో కళకళలాడాలని, చిన్నారులు లేని అంగన్వాడీ కేంద్రాలను డిమాండ్ ఉన్న ప్రాంతాలకు తరలించాలని సూచించారు. ఇప్పుడైతే ఆల్రెడీ కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. ఎక్కడైతే అంగన్వాడీ సెంటర్స్కు పిల్లలు రావడం లేదో, సో పిల్లలు ఎక్కడైతే వస్తారు ఆ ఏరియా పరిధిలో అనే చోటికి కేంద్రాలు అయితే షిఫ్ట్ చేసి అక్కడ రన్ చేయడం ఆల్రెడీ జరుగుతుంది. సో ఇంకా ఇక ముందు కూడా ఈ విధంగా ఉన్న సెంటర్లని మార్చమని చెప్పి తెలియజేశారు. మంచిగా పనిచేసిన అంగన్వాడీ కేంద్రాలకు గ్రేటింగ్లు ఇచ్చి సిబ్బందికి, జిల్లా అధికారులకు అవార్డ్స్ ఇస్తామని ప్రోత్సహించారు. చూశారు కదా, ఈ విధంగా మనకైతే ప్రోత్సాహకాలు అందజేయడం కోసం మంత్రి సీతక్క మేడం అయితే రెడీ చేస్తున్నారు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మంచిగా పనిచేసే అంగన్వాడీ కేంద్రాలకు గుర్తింపు వస్తుంది అని మనందరికీ అర్థమవుతోంది. అంగన్వాడీకి అందే సరుకుల్లో ఎలాంటి నాణ్యత లోపించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి కేంద్రంలో కనీసం ఇరవై మంది చిన్నారులు ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు. బడి బాట తరహాలోనే గ్రామాల్లో చిన్నారులను గుర్తించి అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలన్నారు. దాదాపు ముప్పై అంగన్వాడీ కేంద్రాల్లో అసలు పిల్లలు లేరని, నూట తొంభై ఎనిమిది కేంద్రాల్లో చిన్నారుల సంఖ్య ఐదులోపే ఉన్నారని, ఐదు వందల ఎనభై ఆరు కేంద్రాల్లో పదిలోపే ఉన్నారని, ప్రభుత్వం చిన్నారుల సంక్షేమంపై వందల కోట్లు ఖర్చు చేస్తుందని, సిబ్బంది అధికారులు సీరియస్గా ఉంటేనే లక్ష్యాలు చేరుతామని సూచించారు. అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారుల సంఖ్య పెంచే బాధ్యతను అధికారులే తీసుకోవాలని సూచించారు. కందిపప్పు కొనుగోలు విషయంలో సొంత నిర్ణయాలు తీసుకున్న వారిపై మంత్రి సీతక్క మండిపడ్డారు. ఈ టెండర్ విధానాన్ని పాటించాలన్న ఆదేశాలను ఎందుకు పాటించడం లేదని ప్రశ్నించారు. కొన్ని జిల్లాల అధికారులు పాత కాంట్రాక్టర్కే కందిపప్పు సరఫరాను నామినేషన్ పద్ధతిలో ఎందుకు కట్టబెట్టాల్సి వచ్చిందని మండిపడ్డారు. పిల్లల అమ్మకాలు, బాల్య వివాహాలు, నిబంధనలకు విరుద్ధంగా దత్తతలపై దృష్టి పెట్టాలన్నారు. ఈ విధంగా అనేక విషయాలను సూచించారు. పై విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించి వారిలో చైతన్యం తెచ్చే ప్రచార కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అలాగే మే మొదటి వారంలో చింతన్ శిబిర్ నిర్వహిస్తామన్నారు. అంగన్వాడీలో అందుతున్న సేవల మెరుగుదల కోసం మేధోమథనం చేస్తామన్నారు. బాల్య వివాహాలు జరగకుండా మహిళలపై దాడులు చూసిన వెంటనే జిల్లా సంక్షేమ అధికారులు కేసులు బుక్ చేయించాలని ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అందరూ గమనించగలరు, అంగన్వాడీ కేంద్రాలలో పిల్లల యొక్క పెరుగుదల కోసం అంగన్వాడీలలో ఉన్న వారందరూ కూడా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే పెరుగుతుంది అనే విషయాల గురించి ఆలోచించాలని తెలియజేశారు. ఇది మరొక వార్త. పూర్వ ప్రాథమిక పాఠశాలలుగా మారనున్న అంగన్వాడీలు మిర్యాలగూడ. సమగ్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలు ఇక నుండి పూర్వ ప్రాథమిక పాఠశాలలుగా, ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మారనున్నాయి. తొలుత మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లోనే పూర్వ ప్రాథమిక విద్య, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అందించనున్నామని మెటీరియల్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం అందించింది. అయితే జాతీయ విద్యా విధానంలో భాగంగా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ తప్పనిసరి అని పేర్కొనడంతో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాలలుగా పేర్ల బోర్డులను తయారు చేసి ఆయా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ ప్రాజెక్టులకు పంపించారు. మండలాల్లో, పట్టణాల్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాల గ్రామాల పేర్లు ముద్రించి పంపారు. వీటిని ఎప్పుడు అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేస్తారని మిర్యాలగూడ ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆఫీసర్ రేఖల మమతను ప్రశ్నించగా త్వరలో ఏర్పాటు చేస్తామని వివరించారు. మిర్యాలగూడ అర్బన్ ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని రెండు వందల పదకొండు అంగన్వాడీ కేంద్రాల్లో బోర్డులు ఏర్పాటు చేస్తామని ఆమె తెలిపారు. అన్ని కేంద్రాల్లో ముందస్తు ప్రాథమిక విద్య తప్పనిసరిగా అందిస్తామని ఆమె తెలిపారు. అదేవిధంగా దామరచర్ల ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల భవనాల గోడలపై పూర్వ ప్రాథమిక పాఠశాలల బోర్డులు ఏర్పాటు చేస్తామని ప్రాజెక్ట్ ఆఫీసర్ చంద్రకళ గారు తెలిపారు. Thank you friends. మరిన్ని అంగన్వాడీ వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.